నీడ కోల్పోతున్న నల్లమల చెంచులు. ఇప్పుడు ప్రత్యేకంగా చెంచులు వెనకబడి ఉన్నారన్నమాట. ఆంధ్రప్రదేశ్ షెడ్యూల్ తెగలు ముప్పై ఐదు, ఇందులో చెంచులు అతి పె అతి వెనకబడ్డ గుంపులు అన్నమాట. ఆంధ్రప్రదేశ్లోని షెడ్యూల్ తెగలు ముప్పై ఐదు ఉన్నాయి, అందులో అతి పెద్ద అతి బాగా వెనకబడిన వాళ్ళు చెంచులు అన్నమాట. ప్రత్యేక నల్లమల చెంచుల జనాభా అరవై నాలుగు వేల రెండు వందల ఇరవై ఏడు మాత్రమే. వీళ్ళు షెడ్యూల్ తెగ జాబితాలో మూడో స్థానంలో ఉన్నారన్నమాట. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ షెడ్యూల్ జనాభా యాభై తొమ్మిది లక్షల పద్దెనిమిది వేలు కాగా అందులో చెంచుల జనాభా ఐదు పాయింట్ ఆరు శాతం మాత్రమే. అడవి లోపల భాగంగా కొండ కొండ కోణంలో చెంచు గుడిసెలు గుంపులుగా పెంట లేక గ్రామంగా ఉంటాయన్నమాట. అడవి లోపల ఈ చెంచు గూడాలు ఉంటాయన్నమాట. వీరి ముఖ్యమైన వృత్తి వేట. వేటాడిన జంతువులతో పాటు అడవి నుంచి చెట్ల నుంచి లభించే వివిధ తినుబండాలు వాటిని ఆహారం అనమాట. కొంతమంది నల్లమల అడవుల్లో వ్యవసాయం చేసి కూడా వృత్తిగా అనుసరిస్తారన్నమాట ఈ చెంచులు. వీళ్ళు రాష్ట్ర వ్యాప్తంగా ఒక లక్ష కూడా లేరు. వీరికి విద్య అవగా అవగాహన లేదు. వీరిని ఆదిమ గిరిజన సమూహాలు అంటారన్నమాట. ఇంత వెనకబడ్డ జీవనం సాగిస్తున్న చెంచుల పట్ల ప్రస్తుతం ప్రభుత్వాలు అడవుల పరిరక్షణ చట్టం అమలుతోటి చెం చెంచుల రక్షణకు గురవుతున్నారన్నమాట. అడవుల వైవిధ్య సంరక్షణ అన్న ఆచరణ భారతదేశం కొత్త కాదు. కౌటిల్యుడు రాజకీయ వ్యవహారాల్లోనూ అశోక కాలంలోనూ ఈ ఆచరణ ఉందన్నమాట. అడవులను రక్షించాలన్న పద్ధతి కౌటిల్యులు అశోక టైంలో కూడా ఉంది. బ్రిటిష్ వారు తమ పాలనలో అడవులు నివసిస్తున్న అడవి బిడ్డలతో పాటు వారి పరిరక్షణలో కొన్ని విలువైన అటవీ సహజ వనరులపై ఆధిపత్యాన్ని పొందడానికి చిరుతపులులను పెంచి పోషించారన్నమాట. ఈ చిరుతపులుని పెంచి పోషించిన కారణం కూడా అదనమాట. ఈ ఆచరణతో పాటు అడవుల పరిరక్షణ బలపరిచిన సంఘటనలు సంస్కృత సందేశాలు తోడయ్యాయన్నమాట. పంతొమ్మిది వందల అరవై తొమ్మిది మన దేశంలో జరిగిన International Union for Conservation of Nature సంస్థ పదో జనరల్ అసెంబ్లీ ప్రకటించిన సందేశం ఆసియా అంతటా పులుల సంఖ్య ప్రమాదకర చేరుకుంది అని ప్రకటన అన్నమాట. ఈ ప్రకటన మద్దతుతో పంతొమ్మిది వందల డెబ్బై మూడు నాటికి పులిని జాతీయ జంతువుగా ప్రకటించారు. ఈ నిర్ణయాన్ని భారతదేశంలో మతపర, ఆచార, సంస్కృతి పరంగా పులికి విశిష్టతను ఆధారంగా చేసుకుని పరిరక్షణ నిర్ణయాన్ని బలపరిచారన్నమాట. పంతొమ్మిది వందల అరవై మూడు నుంచి వన్ వన్ బై సెవెంటీ చట్టం అమల్లోకి ఉంది. దీని ప్రకారం గిరిజనుల భూమి గిరిజనేతలు బదిలీ చేయడం నిషేధం. పంతొమ్మిది ఎనభై నాటికి భారత ప్రభుత్వం అడవి వైవిధ్య పరిరక్షణతో పాటు చెంచుల అభివృద్ధికి కూడా ప్రకటించి అమలు పరిచింది. దీనివల్ల చెంచులు స్థానభ్రంశం చెంది పట్టణ అంచుల్లో నెట్టబడ్డారన్నమాట. చెంచులు పోరాడి సాధించుకున్న వన్ బై సెవెంటీ చట్టం నిరర్థకమైంది. దీని కొనసాగింపుగా షెడ్యూల్ ప్రాంతాలు పంచాయతీల విస్తరణ చట్టం పంతొమ్మిది వందల తొంభై ఆరులో వచ్చిందన్నమాట, పేసా చట్టం. ఈ చట్టాన్ని చెంచులు తిరిగి పోరాడి సంపాదించుకున్నారు. ఈ చట్టం ప్రధాన లక్ష్యం గ్రామ సభల ద్వారా స్వయం పాలన ప్రోత్సహించడం, సహజ వనరుల నిర్వహణ, గ్రామాలకు ప్రత్యేకాధికారాలు లభించడం, గిరిజన సంఘాల హక్కులను చట్టబద్ధంగా గుర్తించడం, గిరిజన జీవనోపాధుల వర్ వర్గాల మొత్తాన్ని ఉన్నతికి దోహదపడడం అనమాట.
ఉభయ తెలుగు రాష్ట్రాల్లో ఈ ఈ పెసా చట్టం వర్తిస్తుంది. కానీ ఈ లక్ష ఈ లక్ష్యాలను వ్యతిరేకంగా దేశంలో అతిపెద్ద రిజర్వాయర్లు, అభయారణ్యాలు ప్రభుత్వం ఏర్పరిచింది. పర్యవసానంగా చెంచులు భూమిపై, అడవిపై ఉపాధి హక్కులన్నీ పోగా పోగొట్టుకున్నారు. పోషకాహార లోపం, రక్తహీనత, టీబీ, మలేరియా వంటి రుగ్మతలతో లోని ఈ ఆ చెంచుల జాతి క్షీణించింది. అత్యంత భయాందోళనకు లోను లోను చే చేసే విషయం అనమాట యురేనియం తవ్వకాలు ప్రభుత్వం కూడా అనుమతించింది. ఇప్పుడు చెంచులు నివసించే నల్లమల అడవిలో ఎనభై మూడు కిలోమీటర్ల పరిధిలో యురేనియం సర్వే ప తవ్వకాలు కేంద్ర పర్యావరణ అనుమతులు ఆమోదం కూడా తెలిపింది. యురేనియం విద్యుత్ ఉత్పత్తికి, వైద్య అనువర్తన కోసం రేడియో ఐసోటోపుల తయారీ, అణుశాస్త్ర పరిశోధనకు ఉపయోగపడుతుంది. అయితే యురేనియం తవ్వకాల పర్యవసానంగా దుష్ఫలితాలు వస్తాయని అంటున్నమాట. జాతీయ నీటి వనరుల సంరక్షణ సమన్వయకర్త B Satyanarayana Vizag journalist forum మాట్లాడుతూ, కృష్ణానది పరివాహక ప్రదేశానికి జీరో పాయింట్ జీరో పాయింట్ ఐదు కిలోమీటర్ దూరంలో ఉన్న నల్లమల అడవిలో యురేనియం తవ్వకాల వల్ల ఈ ప్రభావం నదీ జలాలపై ఉంటుందని, అవి కాలుష్య నది కృష్ణానది జలాలు కాలుష్యమవుతాయని, ఇది విపత్కర పరిస్థితులు సృష్టిస్తుందని చెప్తున్నారన్నమాట. దీంతో కాలుష్య రహిత వాతావరణంలో జీవించే చెంచులు చె చెట్లు జీవజాలము విపత్తుకు ఫాలవుతాయని, యురేనియం తవ్వకాల అనుమతుల వల్ల కాలుష్య నియంత్రణ యాక్ట్ పంతొమ్మిది వందల అరవై పద్దెనిమిది వందల ఎనభై ఆరు, అడవుల పరిరక్షణ యాక్ట్ పం పంతొమ్మిది వందల ఎనభై, వనజీవన రక్షణ హక్కు పంతొమ్మిది వందల డెబ్బై రెండు, అణుశక్తి నియంత్రణ యాక్ట్ రెండు వేల పదకొండు ఉల్లంఘిస్తూ రాజ్యాంగం ప్రజలకు ఇచ్చిన జీవించే హక్కు, జీవనోపాధి హక్కులను ప్రభుత్వం కాలరాసిందని, అణుశక్తి ప్ర ప్రతిచర్య నుంచి వచ్చే శక్తి రూపం అనమాట. ఈ అణు అణు వికేంద్రీకరణ నుంచి ప్రజలను కాపాడాలన్న ఆలోచన కూడా ఈ లక్ష్య సాధనకి ఇన్ని చట్టాలు ఉల్లంఘించారని, ఇందుకు కార్పొరేట్ శక్తులు బాధ్యత వహిస్తాయని, పంతొమ్మిది వందల ఎనభై నాలుగులో భోపాల్ జరిగిన దుర్ఘటన వంటి యురేనియం తవ్వకాల్లో పునరావృతం కాకుండా చూసే బాధ్యత ప్రభుత్వం అనేది, లేని పక్షంలో ప్రజలు ఈ బాధ్యత చేపడతారని ఆయన అంటున్నారన్నమాట. ఈ పరిరక్షణ సమితులు ఈ విధంగా చెంచులకి ఇబ్బంది అవుతుందని చెప్తున్నమాట. వీళ్ళు ఒక లక్ష మంది ఉన్నారు. ఈ చర్య వల్ల చెంచుల ఉద్యమాల వల్ల తెలంగాణ రాష్ట్ర శాసనసభ ఏకగ్రీవంగా యురేనియం తవ్వకాలను వ్యతిరేక తీర్మానించింది. దీని కొనసాగింపుగా రాజకీయ పార్టీలు, పర్యావరణ కార్యకర్తలు, ప్రజా సంఘాలు కలిసి యురేనియం తవ్వకాలను వ్యతిరేకంగా పోరాట కమిటీ కూడా ఏర్పాటు చేశారు. ఇంత పెద్ద ఎత్తున వ్యతిరేకత రావడం వల్ల ప్రభుత్వం యురేనియం తవ్వకాలను నిలిపేసింది. అయితే పార్లమెంట్ ఎన్నికల తర్వాత కొనసాగిస్తున్న దాఖలాలు కనపడుతున్నాయి అన్నమాట. అడవుల్లో అధికారులు రావడం, ఆకాశంలో చాప్టర్లు విమానాలు కనిపించడం ప్రజలను ఆందోళనకు గురిచేస్తున్నారు. విద్య అవగాహన ఆమోదన చెంచుల వర్గాల ఓట్లతో రాజకీయ లబ్ధి పొందాలని ప్రభుత్వం ప్రపంచ దేశాలు భారత్లో మూడో స్థానాన్ని చేరుకున్నట్లు ఎండమావ చూపిస్తుంది. ఇక చెంచుల అభివృద్ధి మాట ఏమిటి? చెంచులు వంటి వెనకబడిన తరగతి ఆదివాసుల సంక్షేమానికి భారత అభివృద్ధి చెందు చెందుతుంది అనే మా తేడా ఏంటి? ఆదివాసులను స్నేహితులుగా చూడాలి, చెంచులు రక్షించిన సహజవాన్ని కాపాడడం. ఈ సంపదలో అంత అగ్రభాగం చెంచులు కాబోయే తరాలదే. అందుకని చెంచు రక్షణ కూడా జరగాలి.
ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే మన తెలుగు రాష్ట్రాల్లో ఒక కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం ముప్పై వేల వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన Idf Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఐడిఎఫ్ అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.